జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ఆధారంగా చేసుకొని తెరకెక్కుతున్నటువంటి మరో కాంట్రవర్షియల్ మూవీ వ్యూహం. కాంట్రవర్షియల్ అని ఎందుకు అనాల్సి వచ్చింది అంటే, బహుశా దీన్ని కాంట్రవర్సీ చేద్దామని చెప్పే ఆ దర్శకుడు ఏమంటారు, కొన్ని కొన్ని ట్వీట్లు చేయడం, కొన్ని కొన్ని కావాలనే మీమ్స్ లాగా వదలడం, ఇదంతా కావాలని చేసేయడం అని చాలాసార్లు అనిపిస్తుంది. నేను many times just I have the same discussion. రెండుసార్లు ముఖ్యమంత్రి గారిని కలిసి అంత టైం స్పెండ్ చేసి సినిమా తీయాలంటే ఎంత సీరియస్గా ఉండాలి. మరోవైపు అది చూసాము యాత్ర 2, వావ్, వెంట్రుకలు నిక్కబొడుస్తాయి చూస్తుంటే విజువల్స్, అంత బాగుండదు. సరే, ఎనీహౌ ఈ వ్యూహం అయితే మొత్తం కాంట్రవర్సీ అయిపోయింది. సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్ ఇచ్చినా కూడా రిలీజ్ కాని పరిస్థితి, దాని మీద స్టే ఇచ్చింది కాబట్టి తెలంగాణ హైకోర్టు. మధ్యలో ఈ నెల 11వ తేదీ విచారణ చేస్తాము అని చెప్పి తెలంగాణ హైకోర్టు చెప్పింది ఇంతకుముందు. బట్ మధ్యలో దర్శకుడు దాసరి కిరణ్ తాను వెళ్ళి ఒక పిటిషన్ వేసి, నేను ఇప్పటికే కోట్ల రూపాయలు వడ్డీలు కట్టుకోవాల్సి వస్తుంది, నష్టపోతున్నాను, సో సినిమా ముందే రిలీజ్ అయ్యేటట్లు చూడండి, సెన్సార్ సర్టిఫికేట్ మీద స్టే ఇచ్చారు, స్టేని ఎత్తేయండి అని చెప్పి మళ్ళీ తెలంగాణ హైకోర్టుకి వెళ్తే ఆల్రెడీ ధర్మాసనం దగ్గరికి వెళ్ళారు. ఆల్రెడీ అక్కడ ఆయన విచారిస్తున్నారు కదా, మీరు ఏదన్నా ఉంటే అక్కడికి వెళ్ళి చెప్పుకోండి, ఇప్పుడు మధ్యలో మేమే ఇన్వాల్వ్మెంట్ అవుతాం, బట్ వాళ్ళని కొంచెం ముందు విచారించమని చెప్తామని ఈ నెల 8వ తేదీ అంటే ఈరోజు విచారించమని చెప్పి చెప్పారు. సో ఈరోజు విచారణకు వచ్చింది. విచారణకు రాగానే జడ్జి గారు సెన్సార్కి అయితే వాళ్ళకి ఇంత ముందే చెప్పారు, దీనికి సంబంధించిన అన్ని రికార్డ్స్ మా ముందు ఉంచండి అని. సో సెన్సార్ సర్టిఫికేట్స్, దీనికి సంబంధించినటువంటి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో వ్యూహం అనే సినిమాకి సంబంధించి ఆ రికార్డ్స్ అన్నీ కూడా ఈరోజు తెలంగాణ హైకోర్టు జడ్జి గారు ముందు పెట్టారు. సో ఓవరాల్గా రేపు విచారించి మళ్ళీ ఫైనల్ తీర్పు అనేది ఇస్తామని చెప్పారు. సో రేపు విచారించి ఈ పిటిషన్ పరిష్కరిస్తాము అని. ఈరోజు అటో ఇటో తేలిపోతుందని చెప్పి అనుకున్నా నేను కూడా. బట్ రికార్డ్స్ అన్నీ సమర్పించారు. రేపు వాదనలు విందాం, రేపు నిర్ణయం తీసుకుందామని చెప్పారు. సో మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రాంగోపాల్ వర్మ వీళ్ళ కాంబినేషన్ వ్యూహం సినిమా అటా ఇటా ఎటు అన్నది మాత్రం రేపు ఆల్మోస్ట్ తేలిపోబోతుంది.